యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో వందనాలండి. ఈ దినాన్న ఆయన మన ప్రశ్నిస్తూ ఉన్నారండి, దేవుని సన్నిధానంలో మన ప్రవర్తన ఎలా ఉన్నదని. మరి నువ్వు దేవుని సన్నిధానానికి వెళ్తున్నావు, దేవుని సన్నిధానానికి వెళ్ళాక నీ ప్రవర్తన ఎలా ఉంది, నువ్వు ఎలా ఉండాలి అనేది ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు. దేవుని సన్నిధానానికి వెళ్ళి మనం ఉండేదే ఒక 2 గంటలండి, లేదా మరి గంటన్నర మాత్రమే దేవుని సన్నిధానంలో ఉంటాం. ఆ కొంచేపే దేవుణ్ణి మనం ఆరాధించలేకుండా ఉంటే మరి మనము దేవుని సన్నిధానానికి వెళ్ళిన వ్యర్థమైన జీవితమే కదండి. మన ప్రవర్తన సరి చూసుకోవాలి దేవుని సన్నిధానంలో. మరి చాలామంది యవన బిడ్డలు ఈ దినాల్లో దేవుని సన్నిధానానికి వచ్చి చాటింగ్ చేసుకుంటూ ఉంటున్నారు. మరి దేవునితో గడపవలసిన సమయాన్ని మరి దేవుని సన్నిధానంలో కూడా దుర్వినియోగం చేయడం అనేది మరి దేవునికి ఇష్టమైనది కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ ప్రవర్తన సరి చేసుకుని దేవుని సన్నిధానంలో మరి మనం ఎలా ఉండాలి, మన ప్రవర్తన సరిగ్గా చూసుకునే వారిగా ఉండడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.